నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఇక మీనరాశి లేదా మీన లగ్నం. ఈ మీనరాశి వాళ్ళకి అక్టోబర్ నుంచి కూడా, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి కూడా జన్మరాశిలో రాహు, సప్తమ స్థానంలో కేతు, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ అనేది ఏర్పడి ఉంటుంది. మీకు మీ భార్య అంటే మీ మీ పార్ట్నర్ కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, కొద్దిగా ఆపోజిషన్ లాంటిది, ఇద్దరికీ ఆపోజిషన్ పెరిగి ఉండే ఆస్కారం ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఇబ్బందులు పెట్టడము. మీ భార్య, మీరు మీనరాశిలో పుట్టిన స్త్రీలైతే మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడము, మీనరాశిలో పుట్టిన పురుషులైతే మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడము, లేదా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కావచ్చు, లేదా వృధా ఖర్చులు, ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఒక మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి గురువు గారు తృతీయ స్థానంలో అంటే వృషభ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురు దృష్టి సప్తమ సప్తమ స్థానమైన కేతు మీద పడుతూ ఉంది, కన్యా రాశి మీద పడుతుంది. తర్వాత నవమ స్థానమైన వృశ్చికాని మీద వృశ్చిక రాశి మీద పడుతూ ఉంది. తర్వాత లాభస్థానమైన మకర రాశి మీద పడుతూ ఉంది. చూడండి, ఈ ఒక మీనరాశి వాళ్ళకి గురుబలం లేదు, అయినప్పటికీ గురు రాశ్యాధిపతి దశమాధిపతి అయి తృతీయ స్థానంలో ఉండడము, కమ్యూనికేషన్ సెక్టర్లో, మీడియా సెక్టర్లో రీసెర్చ్, ఆర్టిస్ట్ లాంటివి అంటే రీసెర్చ్ చేయడము, తర్వాత ఈ ఒక రీసెర్చ్ లాంటిది, తర్వాత ఈ రైటింగ్, ఒక బుక్ ప్రింటింగ్ లాంటివి, సో ఇలాంటి సెక్షన్ ఇలాంటి సెక్టర్లో పనిచేసే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. తర్వాత బ్యూటీ పార్లర్, సో వీళ్ళకి కూడా బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఈ యొక్క గురు దృష్టి సప్తమ మీద పడుతూ ఉంది కాబట్టి భార్యాభర్తల మధ్య కొద్దిగా అన్యోన్యత పెరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ అంటే తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, వీళ్ళతో సంబంధాలు మెరుగుపడతాయి, బాగుంటుంది. తర్వాత సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ తగ్గుముఖమవుతుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా నవమ స్థానాన్ని చూస్తున్నాడు. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకుంటారు. హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పాను, రీసెర్చ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పేశాను. రీసెర్చ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత కొత్తది ఏదైనా కనిపెట్టాలి, దాన్నే రీసెర్చ్ అని అంటాం. సో అలాంటి వాళ్ళకి, అలాంటి వాటికి ఇది ఉపయుక్తకరంగా ఉంటుంది. తర్వాత లాభస్థానాన్ని చూస్తున్నారు, కొత్త కొత్త మిత్రులు పరిచయము. సో వాళ్ళతో కొన్ని మీరు మీకు నచ్చిన టాపిక్స్ని మాట్లాడుకోవడము, విషయాల్ని సంగ్రహించుకోవడము, తీసుకోవడము, ఇలాంటివి బాగుంటుంది. ఇలాంటివి మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత తృతీయ స్థానంలో గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి ఎక్కువ సమాజంలోనే మీకు టైం అనేది స్పెండ్ అవుతు స్పెండ్ చే చేయడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో జరిగే ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటికి మీరు వెళ్ళి అక్కడ సలహాలు ఇవ్వడం లాంటివి. మొత్తానికి సమాజంలో అంటే ఈ కుటుంబము, ఫంక్షన్స్ ఇవన్నీ కాదు, సమాజంలో ఉండే జరిగే విషయాల మీద చర్చలు జ జరుపుకోవడము. సో ఇలాంటి వాటికి ఇక్కడ గురువు మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. గురుబలం ఉండదు, బట్ అయినప్పటికీ గురుబలం ఉంటే డబ్బు, వైవాహిక జీవితం బాగుండడము, సో ఇవన్నీ బాగుంటాయి. బట్ గురుబలం లేదు కాబట్టి తృతీయ స్థానంలో సంచారము, ఒక ధైర్యము, స్థైర్యము, సమాజంలో మీ మాటలు నచ్చుతాయి. ఇప్పుడు మీరు మాట్లాడే పద్ధతి, వే ఆఫ్ కమ్యూనికేషన్ వాళ్ళకి నచ్చుతుంది. అప్రోచింగ్ అప్రోచింగ్ టైపు, అప్రోచింగ్ విధానం నచ్చుతుంది యాక్చువల్లీ. తర్వాత వచ్చేసి సోదరులతో ఉన్న ఇబ్బందులు అవన్నీ తగ్గుముఖమవుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కొద్దిగా పరిష్కారం దిశగా సాగుతాయి. తీర్థక్షేత్రాల దర్శనం చేసుకుంటారు. రీసెర్చ్ చేసే వాళ్ళకి, డిటెక్టివ్, మొత్తానికి డిటెక్టింగ్ టైప్ చేసే వాళ్ళకి, సర్చింగ్ చేసే వాళ్ళకి, రీసెర్చ్, సో వాళ్ళకి బాగుంటుంది ఈ ఒక పీరియడ్ అనేది. అన్వేషణ లాంటిది, అన్వేషణ అని అంటాం కదా. సో అన్వేషణ చేసే వాళ్ళకి, కొత్తది కనిపెట్టాలనుకున్న వాళ్ళకి గురువు ఒక ట్రాన్సిషన్ మేలు చేస్తుంది. ధనలాభం కూడా ఉంటుంది. లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ధనలబ్ధి కూడా ఉంటుంది. సో గురువు గారు మీకు పెద్దగా డిస్టర్బెన్స్ ఏం చేయరు, మీకు మంచి ఫలితాలే ఇస్తారు. సప్తమ స్థానం మీద దృష్టి, నవమ స్థానం మీద దృష్టి, లాభస్థానం మీద దృష్టి, కొత్త కొత్త పరిచయాలు, సంఘంలో మీ యొక్క మాట నచ్చడము, తీర్థక్షేత్రాల దర్శనము, భార్యాభర్తల మధ్య ఉన్న ఇబ్బందులు తొలగిపోయే సూచనలు, సిబ్లింగ్స్తో ఉన్న డిస్టర్బెన్సెస్ తగ్గుముఖం అవ్వడము. ఎక్కువ ఈ సమయంలో షార్ట్ జర్నీస్ చేస్తారు, ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు, తరచూ ప్రయాణాలు చేయడము ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా కొద్దిగా బాగుంటుంది, పెద్దగా ఇబ్బందులు అయితే కనిపించదు. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా భయం వదిలేయండి. మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే, ఓం దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఓం నమ గురుగ్రహ దేవతాభ్యో నమః. శాంతిం శాంతిం శాంతి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. కామాక్షి అమ్మవారికి కొబ్బరి బొండం నీళ్లతో అభిషేకాలు చేయడము, ఒక చీర లాంటిది ఇచ్చి రావడానికి ప్రయత్నం చేయండి.
ప్రతిరోజు హనుమాన్ మందిరానికి వెళ్ళి నల్ల నువ్వుల ఒత్తెలు, నల్ల నువ్వుల ఒత్తెలు అంటే నల్ల బట్ట లోపలికి నల్ల నువ్వులు వేసి కట్ చేసి కట్టి ఉంటారు ఒత్తిలాగా. దాన్ని ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడిలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడానికి ప్రయత్నం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.